హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? తెలుగు సినిమా మెగాస్టార్ కోట్లాది తెలుగు ప్రజల అభిమాన నటుడు మెగాస్టార్ చిరంజీవి గారికి కేంద్ర ప్రభుత్వం భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించడం తెలుగు వ్యక్తులకు భారతదేశ వ్యాప్తంగా దక్కుతున్న గుర్తింపునకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అలాగే మనందరం తెలుగువారిగా ఎంతో గర్వించదగిన విషయంగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పద్మవిభూషణ్ అవార్డును 80 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న తెలుగు సినిమా ఇండస్ట్రీలో అందుకున్న ప్రముఖులు కేవలం ఇద్దరంటే ఇద్దరు మాత్రమే. అందులో మొదటివారు అక్కినేని నాగేశ్వరరావు గారు కాగా, రెండవది మన మెగాస్టార్ చిరు. సినిమా రంగంలో దాదాపుగా 4 దశాబ్దాలకు పైగా తెలుగు సినిమా పరిశ్రమకు చిరు చేసిన సేవకు తోడు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆయన చేసిన సామాజిక సేవా కార్యక్రమాలకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం చిరంజీవి గారిని పద్మవిభూషణ్ అవార్డుతో సత్కరించడం జరిగింది. ఈ శుభ సందర్భంలో మెగాస్టార్ చిరంజీవి గారికి మన ఛానల్ ద్వారా బెస్ట్ విషెస్ చెప్తూ ఆయన సినీ సామాజిక సేవా ప్రయాణంలోని కొన్ని ముఖ్య విషయాలను మీకు చేరవేయడమే మా ఈ చిరు ప్రయత్నం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు తెలుగు సినిమా దేవుళ్లుగా ఉన్న సమయం అది. కృష్ణ, శోభన్ బాబులలో ఎవరో ఒకరు ఇండస్ట్రీ నెంబర్ 1 అవుతారని గుసగుసలాడుకుంటున్న సందర్భం అది. కానీ ఆ సమయంలో ఒక యువకుడు కోటి ఆశలతో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా తెలుగు సినిమా అనే గ్రౌండ్లోనికి ప్రవేశించాడు. తనకున్న యూనిక్ పర్సనాలిటీ, పట్టుదల, ఎలాగైనా ఇండస్ట్రీలో నిలబడాలనే కసి, అలాగే మార్షల్ ఆర్ట్స్, డ్యాన్స్లలో తనకున్న టాలెంట్, వీటన్నింటినీ ఆయుధాలుగా చేసుకుని యుద్ధరంగంలోనికి దూకాడు. మొదట్లో తనకు కూడా ఎన్నో అవమానాలు, చీత్కారాలు ఎదురయ్యాయి. కానీ గోదావరి నీళ్లు తాగిన రక్తం కదా అది, అన్నింటికీ ఎదురు నిలిచింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్, నెగిటివ్ రోల్స్ అంటూ తేడా లేకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ గోదావరి ప్రవాహంలా ముందుకు సాగాడు ఆ యువకుడు. చిన్న బడ్జెట్ సినిమాల హీరోగా మొదలై అంచెలంచెలుగా ఎదుగుతూ 1983లో ఖైదీ అనే సినిమా ద్వారా తన తొలి బ్లాక్ బాస్టర్ హిట్ను రుచి చూసి తెలుగు సినిమా ఇండస్ట్రీ తనను గుర్తించేలా చేసుకున్నాడు. ఇండస్ట్రీకి అసలు డ్యాన్స్ అంటే ఎలా ఉంటుందో, ఫైట్స్ అంటే ఎలా చేయాలో నేర్పించింది అతనే.
ఫస్ట్ హ్యాండ్, సెకండ్ హ్యాండ్, పిట్ట మంచి బిగులో ఉంది. రాజు, నువ్వెప్పుడొచ్చావు?
ఫస్ట్ హ్యాండా సెకండ్ హ్యాండా అని నీకు అనుమానం వచ్చినప్పుడు.
అలాగా?
ఆ తరువాత 1987లో స్వయం కృషి అనే సినిమా ద్వారా కృషి ఉంటే మనుషులు రుచులవుతారనే సత్యాన్ని ప్రూవ్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఉత్తమ నటుడిగా నంది అవార్డును అందుకున్నాడు. ఇక అదే సంవత్సరం విడుదలైన పసివాడి ప్రాణం అనే సినిమా ద్వారా తన తొలి ఇండస్ట్రీ హిట్ను అందుకున్న ఆ యువ సంచలనం పెను సంచలనంగా మారి రాజమండ్రి వద్ద అఖండ గోదావరిలా టాలీవుడ్ను ముంచెత్తిన ఆ యువకుడే కొణిదెల శివశంకర వరప్రసాద్, మన మెగాస్టార్ చిరంజీవి. మరుసటి సంవత్సరమే అంటే 1988లో యముడికి మొగుడు సినిమాతో వరుసగా రెండో ఇండస్ట్రీ రికార్డుని క్రియేట్ చేసి ఇండస్ట్రీ నెంబర్ 1 హీరోగా అవతరించారు చిరు. చాలామంది తమ ప్రయాణంలో సక్సెస్లు రాగానే ఇక చాలనుకుంటారు, కానీ చాలా కొద్ది మంది మాత్రమే సక్సెస్ను ఒక ప్రయాణంలా మార్చుకుంటారు. Success is not a destination, success is a journey అనే ఒక డైలాగ్ మీకు గుర్తుంది కదా. ఆ స్టేట్మెంట్కు నిలువెత్తు నిదర్శనమే ఈ స్టేట్ రౌడీ.
మూర్ఖులారా, మీరు పేట రౌడీలు పూట రౌడీలు అయితే నేను రాయలసీమ రుస్తుమ్ని, నైజాం దాదాని, ఆంధ్ర గోండాని, టోటల్ గా ఈ స్టేట్ రౌడీని.
1990, 91, 92 సంవత్సరాలలో చిరు సృష్టించిన సునామీ అంతా ఇంతా కాదు. ఆ 3 సంవత్సరాలు చిరునామా చిరంజీవే. జగదేక వీరుడు అతిలోక సుందరి ద్వారా తెలుగు సినిమా వసూళ్లను 10 కోట్లు దాటించిన మన జగదేక వీరుడు 1991లో విడుదలైన గ్యాంగ్ లీడర్ సినిమా ద్వారా తెలుగు సినిమాకు తానే లీడర్నని ప్రూవ్ చేసుకున్నాడు.
నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి?
తొట్టి గ్యాంగ్ కాదు, అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్.
ప్రాణాలు తోడే గ్యాంగ్. అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేశారు, అవునా?
ఏమిటి?
మర్యాదగా నేరం ఒప్పుకో, లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు.
మీకే తెలీదా? పాపం ఆయనకే తెలీదంట.
ఏమిట్రా వెటకారం, ఉండేలా ఉంది.
మర్యాద రాగి అని నోరు పారేసుకున్నావో చెయ్యి చూడు ఎంత రఫ్గా ఉందో, రఫ్ పాడించేస్తాను.
You rascal!
You bloody!
You bloody!
You shut up!
1992లో ఘరానా మొగుడు సినిమాతో 5వ ఇండస్ట్రీ రికార్డుతో ఘరానా విజయాన్ని దక్కించుకుని మాస్ సినిమాల ఘరానా మొగుడిగా చిరంజీవి సరికొత్త హిస్టరీని క్రియేట్ చేశారు.
నా కంపెనీలో తల వంచుకుని పనిచేసేవాళ్లే కానీ తల పొగరు మనుషులు ఉండకూడదు.
ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి. లెఫ్ట్ నుంచి చూసి సీతాదేవి అనుకున్నాను, Satyabhama face cut.
I said get out.
Okay, తప్పు మీది కాదులేండి, ఈ ముక్కు ఇచ్చాడు ముసలాడు ఆయనది అయిపోయాడు.
అంతేకాక 90వ దశకంలోనే కోటికి పైగా వేతనాన్ని అందుకున్న తొలి హీరోగా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని తన వైపు చూసేలా చేశారు చిరు. ఇండస్ట్రీకి వచ్చిన 20 ఏళ్ల తర్వాత కూడా తనలో ఏం మాత్రం పవర్ తగ్గలేదని తన చూడాలని ఉంది సినిమా ద్వారా 20 కోట్ల క్లబ్ను క్రాస్ చేశారు చిరు. ఇక 2002లో ఇంద్రా సినిమా సృష్టించిన వసూళ్ల సునామీ, థియేటర్ల వద్ద ఆ సినిమా చేసిన వసూళ్ల దండయాత్ర సినిమా చరిత్రలోనే ఎవరూ మరిచిపోలేనిది. తెలుగు సినిమా కలెక్షన్స్ ను తొలిసారిగా 40 కోట్ల 1987 నుండి ఇండస్ట్రీ వదిలి పాలిటిక్స్ లోకి వెళ్లేంత వరకు దాదాపు 2 దశాబ్దాల పాటుగా తెలుగు సినిమా వెండితెర ఇలవేల్పుగా కోట్లాది మంది అభిమానుల గుండె చప్పుడుగా వెలుగొందారు చిరంజీవి. సామాజిక సేవా కార్యక్రమాలలో కూడా చిరంజీవి తనదైన మార్కును లిఖించారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి అందులో బ్లడ్ బ్యాంక్ ద్వారా 9.3 లక్షల యూనిట్ల రక్తాన్ని సేకరించి లక్షలాది మందికి అందించి ప్రాణం పోశారు. అలాగే I bank ద్వారా ఇప్పటి వరకు దాదాపుగా 9060 మందికి ఈ ప్రపంచాన్ని చూసే అదృష్టాన్ని కల్పించారు. అంతేగాక 2019లో ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి సమయంలో కూడా ఆక్సిజన్ బ్యాంకులను ఏర్పాటు చేసి దాదాపుగా 32 ఆక్సిజన్ సెంటర్స్ ద్వారా ఎంతో మంది జీవితాలను కాపాడారు. తన సినిమాలతో తెలుగు సినిమాను సరికొత్త శిఖరాలకు చేర్చి లెక్కలేనన్ని రికార్డులను క్రియేట్ చేసిన చిరు అందుకున్న అవార్డులు కూడా తక్కువేం కాదండోయ్. తన 44 ఏళ్ల సినిమా ప్రస్థానంలో 3 సార్లు నంది అవార్డు, రఘుపతి వెంకయ్య అవార్డు, 9 సార్లు ఫిలింఫేర్ అవార్డు సౌత్ ను గెలుచుకున్నారు చిరు. ఇక కేంద్ర ప్రభుత్వం నుండి 2006లో మూడవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్ను, అట్లాగే రీసెంట్గా రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ను గెలుచుకుని లెజెండ్ అనే పదానికి చిరునామాగా నిలిచి ఎంతో మంది జీవితాలకు స్ఫూర్తిగా, జీవితంలో ఏదైనా సాధించాలి అని అనుకునే యువత హృదయాలలో పునాది రాయిగా నిలిచారు.